కొంచెం మిల్కీ వైట్గా ఉండి వాసన లేకపోతే అది సహజమైంది. అది వెజైనాని లేదా యోనిని క్లీన్ చేయడం కోసమని ఆ రకమైన స్రావాలు అనేది చాలా కామన్గా నార్మల్గానే ఉంటాయి. ముఖ్యంగా మన హార్మోన్స్కి అనుగుణంగా ఈ డిశ్చార్జ్ యొక్క ఇది కూడా మారిపోతూ ఉంటుంది. ఉదాహరణకి పీరియడ్స్ అయిపోయిన తర్వాత రెండు మూడు రోజుల తర్వాత కొంతవరకు ఎక్కువగా తిక్కుగా వైట్ డిశ్చార్జ్ లాంటిది కనిపిస్తుంది. అది చాలా కామన్. ఆ టైంలో స్పర్మ్ని నిరోధించడానికి అనుగుణంగా ఆ రకంగా అది ఆ డిశ్చార్జ్ ఆ రకంగా మారుతుంది. దాని తర్వాత ప పదమూడు పద్నాలుగు రోజులకి ఆ టైంలో కొంచెము పలుచగా మ్యూకాయిడ్ లాగా, అంటే జిడ్డు జిడ్డుగా కొంచెం పల్చగా మారుతుంది. దానికి కారణం ఏంటంటే అప్పుడు ఓవులేషన్ అంటే అండము అట్లాగే స్పర్ము కలవడానికి అనుకూలంగా ఆ రకమైన మార్పులు చెందుతుంది. దాని తర్వాత పీరియడ్స్కు ముందుగా.